రాజ్యసభ ఎన్నికల ఎజెండాగా వైసీపీ, టీడీపీ పావులు కదుపుతున్నాయి. రాజ్యసభ సీట్లపై టీడీపీ కూడా ఎత్తులకు పై ఎత్తులు వేస్తోంది. గంటా రాజీనామా ఆమోదంతో ఎలర్ట్ అయింది టీడీపీ. వచ్చే రాజ్యసభ ఎన్నికలకు తమ సంఖ్యాబలం తగ్గించాలని వైసీపీ చూస్తోందని ఆరోపిస్తోంది. పార్టీ మారిన నలుగురు వైసీపీ రెబల్ ఎమ్మెల్యేలు ఉండవల్లి శ్రీదేవి, ఆనం, అలాగే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, కోటంరెడ్డిపై వేటు పడుతుందని భావిస్తోంది టీడీపీ. అయితే వైసీపీ వ్యూహానికి కౌంటర్ ఇచ్చేందుకు సిద్ధమవుతోంది తెలుగుదేశం పార్టీ. తామిచ్చిన డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ల ఆమోదం విషయంలో స్పీకర్పై ఒత్తిడి పెంచాలని భావిస్తోంది. టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలు కరణం బలరాం, వంశీ, మద్దాలిగిరి, వాసుపల్లి గణేష్ పై అనర్హత పిటిషన్ వేసింది టీడీపీ. వారిపై అనర్హత వేటు వేయాలని డిమాండ్ చేయనుంది. రాజ్యసభ ఎన్నికల ఎజెండాగా వైసీపీ, టీడీపీ రెండు పార్టీలు కూడా పావులు కదుపుతున్నాయి. రాజ్యసభ సీట్లపై టీడీపీ కూడా ఎత్తులకు పై ఎత్తులు వేస్తోంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ అందించడానికి మా ప్రతినిధి పిఎంఆర్ live లోకి వస్తున్నారు. పిఎంఆర్, రాజ్యసభ సీట్లకు సంబంధించి టీడీపీ ఎటువంటి వ్యూహాలకు ముందుకెళ్లే అవకాశం ఉంది?
ఏంటంటే మీరు చెప్తున్న విధంగానే రాజ్యసభ ఎన్నికల వ్యవహారానికి సంబంధించి ఎప్పుడైతే గంటా శ్రీనివాసులకు సంబంధించిన రాజీనామా ఆమోదం పొందిందో అప్పటి నుంచి పూర్తిగా టీడీపీ కూడా అలర్ట్ అయిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఒకవైపు అంటే గతంలో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక స్థానాన్ని పోటీ పెట్టి ఒక స్థానాన్ని దక్కించుకున్న పరిస్థితి టీడీపీకి నెలకొని ఉంది. సో అప్పట్లో జరిగిన ఎన్నికల్లో పంచుమర్తి అనురాధ గెలుపొందారు. సో ఈ నేపథ్యంలో మళ్లీ రాజ్యసభ ఎన్నికల వ్యవహారం తెర మీదకు వచ్చింది. త్వరలోనే రాజ్యసభ ఎన్నికలకు 3 సీట్లకు సంబంధించిన ఎన్నిక జరగబోతున్న ఈ సందర్భంలో టీడీపీ వైపు నుంచి కూడా ఖచ్చితంగా పోటీ పెట్టాలన్న చర్చ అయితే ఇప్పటికే తెలుగుదేశం పార్టీ అధినాయకత్వంలో కావచ్చు, ఇతర కీలకమైన నేతల వద్ద ఈ తరహా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. సో మనకు అందుతున్న సమాచారం మేరకు కొంతమంది ఆశావాహులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు టీడీపీ టికెట్ తరపున పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే కొంతమంది పార్టీతో వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కొంతమంది పార్టీతో టచ్లో ఉన్నారు. అలాగే కొంతమంది అభ్యర్థులు కూడా నేరుగా సిట్టింగ్ ఎమ్మెల్యేలతో, వైసీపీకి సంబంధించిన సిట్టింగ్ ఎమ్మెల్యేలతో టచ్లోకి వెళుతున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో గంటా శ్రీనివాస్ రాజీనామా ఆమోదం తర్వాత వెంటనే టీడీపీ ఒక అంచనా వేసింది. రెబల్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో, అటు వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చిన నలుగురు రెబల్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద వీలైనంత త్వరగా అంటే రాజ్యసభ ఎన్నికలు లోగానే వేటు వేసే అవకాశం, అనర్హత వేటు వేసే అవకాశం ఉంటుందని అంచనాకు వచ్చిన కొద్దిసేపట్లోనే ఈ అంశం తెర మీదకు వచ్చింది. అయితే అటు టీడీపీ ఇచ్చిన ఫిర్యాదులో భాగంగా నలుగురు ఎమ్మెల్యేలకి నోటీసులు స్పీకర్ ఆఫీస్ నుంచి జారీ అయ్యాయి. మరొకవైపు వైసీపీ ఇచ్చిన ఫిర్యాదు బేస్ చేసుకుని అక్కడ కూడా నలుగురు ఎమ్మెల్యేలకు నోటీసులు జారీ చేయడం, అలాగే జనసేన పార్టీలో ఉండి ఆ తర్వాత వైసీపీకి అనుబంధ సభ్యుడిగా కొనసాగుతున్న రాపాక వరప్రసాద్కు, అలాగే పార్టీ మారిన ఇద్దరు ఎమ్మెల్సీలు, సో వీళ్ళందరికీ కూడా నోటీసులు జారీ అయిన పరిస్థితి కనిపిస్తున్న నేపథ్యంలో స్పీకర్ వైపు నుంచి తామిచ్చిన పిటిషన్ తామిచ్చిన అనర్హత పిటిషన్లు ఆమోదింపజేసుకునే విధంగా పూర్తి స్థాయిలో స్పీకర్ మీద ఒత్తిడి పెట్టాలని చెప్పి టీడీపీ అధినాయకత్వం కావచ్చు, టీడీపీ నేతలు భావిస్తున్నట్లుగా మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే తెలుగుదేశం పార్టీ నుంచి వైసీపీలోకి వెళ్లారో, రెబల్ ఎమ్మెల్యేలుగా ఉన్నారో, వాళ్ళు వివిధ సందర్భాల్లో మాట్లాడిన కామెంట్లు కావచ్చు, చంద్రబాబును ఉద్దేశించి అలాగే టీడీపీని ఉద్దేశించి చేసిన కామెంట్లు కావచ్చు, వ్యాఖ్యలు కావచ్చు, అలాగే వైసీపీకి సంబంధించిన కార్యక్రమాల్లో వాళ్ళు పాల్గొన్న విజువల్స్, సో వీటికి సంబంధించిన ఆధారాలు, విజువల్స్ వీడియో క్లిప్పింగ్స్, అలాగే పేపర్ క్లిప్పింగ్స్, వీటన్నిటిని కూడా ఆధారాలను ఇప్పటికే సమీకరించుకుంది. సో వీటన్నిటిని కూడా స్పీకర్ ముందు పెట్టే అవకాశం ఉన్నట్లుగా మనకు సమాచారం అవుతుంది. సో ఈ నేపథ్యంలో వారం రోజులు గడువిచ్చారు కాబట్టి దీనికి సంబంధించి ఒక రిప్లై కూడా ఈ వైసీపీ నుంచి టీడీపీలోకి వచ్చిన నలుగురు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వైపు నుంచి ఒక రిప్లై స్పీకర్ కార్యాలయానికి, స్పీకర్కి అందజేయడంతో పాటుగా అటువైపు తామిచ్చిన ఏదైతే ఫిర్యాదు ఉందో అనర్హత పిటిషన్కు సంబంధించిన, తాము నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించిన అనర్హత పిటిషన్ ఏదైతే ఉందో వాళ్ళ మీద వేటు పడే విధంగా తమ వైపు నుంచి ఇవ్వాల్సిన ఆధారాలను కూడా సిద్ధం చేస్తున్న పరిస్థితి టీడీపీ వైపు నుంచి కనిపిస్తోంది. నళిని,
అయితే పిఎంఆర్, వైసీపీ చేస్తున్నటువంటి మార్పులు చేర్పులు టీడీపీకి ఖచ్చితంగా కలిసొచ్చే అవకాశంగా కనిపిస్తున్నట్టుగా పార్టీ కూడా భావిస్తుంది అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇదే రకమైన వ్యూహంతో టీడీపీ వెళ్తున్నట్లుగా మనం భావించాల్సి వస్తుంది. దాదాపు 29 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను వైసీపీ పక్కన పెట్టిన నేపథ్యంలో వాళ్ళలో చాలామంది అసంతృప్తితో ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. త్వరలోనే 1-2 రోజుల్లోనే ఇంకొంతమంది వైసీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు టీడీపీలో చేరబోతున్నారు అన్న ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ఇప్పటికే ఎవరైతే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పార్థసారథి, రక్షణ నిధి ఇటువంటి ఎమ్మెల్యేలు కూడా, ఎలీజా ఇటువంటి ఎమ్మెల్యేలు కూడా తెలుగుదేశం పార్టీలో చేరతారన్న ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో అక్కడ ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో, గతంలో కూడా ఎమ్మెల్సీ ఎన్నికల్లో, ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా వైసీపీ అధినాయకత్వం మీద, సీఎం జగన్మోహన్ రెడ్డి తీరు మీద వ్యతిరేకంగా అసంతృప్తితో ఉన్న నలుగురు ఎమ్మెల్యేలు టీడీపీకి ఏ విధంగా సహకరించారో, ఇప్పుడు ఎన్నికల దగ్గర పడుతున్న తరుణంలో వైసీపీ చేస్తున్న కసరత్తుల్లో భాగంగా అసంతృప్త ఎమ్మెల్యేలు కావచ్చు, మరొక వైపు టికెట్ పొందలేని ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా తమకు సహకరించే, టీడీపీ పెట్టే అభ్యర్థికి సహకరించే అవకాశం ఉంది అనే అంచనా అయితే టీడీపీ వేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే మరొక ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ కూడా కొన్ని కామెంట్లు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. కామెంట్లు రాజకీయ భవిష్యత్తు సంబంధించి ఎటువంటి నిర్ణయం వెలువడుతుందో వేచి చూడాల్సిందిగా ఆయన కామెంట్లు చేయడం. సో ఇవన్నీ చూస్తామంటే వైసీపీ వైపు నుంచి టీడీపీకి వలసలు, అది కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలు వెళ్లే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నట్లుగా ఇప్పటికే ప్రచారం జరుగుతుంది. మరొకవైపు టీడీపీ కూడా ఇదే రకమైన అంచనాతో ఉన్న నేపథ్యంలో రాజ్యసభ ఎన్నికల్లో పోటీకి పెట్టే అంశం మీద ఇప్పటికే సీరియస్గానే ఆ పార్టీ ఉన్నట్టుగా మనకి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ఇప్పటికే వరకు బహిరంగంగా ఆ ఎన్నికల్లో పోటీ చేస్తామా లేదా అన్న అంశానికి సంబంధించి ఇప్పటివరకు మాట మాత్రంగానైనా ప్రస్తావించుకున్నప్పటికీ జరుగుతున్న పరిణామాలు కావచ్చు, ఇవన్నీ అక్కడ పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న డిస్కషన్ ఇవన్నీ చూస్తామంటే దాదాపు 50 మంది ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని టీడీపీ వర్గాలు చెబుతున్నాయి. కానీ ఆ స్థాయిలో ఉన్నా లేకున్నా ఖచ్చితంగా తాము గెలవడానికి అవసరమైన సంఖ్యాబలాన్ని సమకూర్చుకునే దిశగా టీడీపీ అధినాయకత్వం పావులు కదుపుతున్నట్లుగా, వైసీపీ ఎమ్మెల్యేలతో టచ్లోకి వెళ్తున్నట్లుగా మనకి వస్తున్న సమాచారం మేరకు, టీడీపీ వర్గాల నుంచి వస్తున్న సమాచారం మేరకు తెలుస్తుంది నళిని.
అయితే పిఎంఆర్, రెబల్ ఎమ్మెల్యేలకు సంబంధించి అనర్హత వేటు విషయంలో ఎటువంటి ప్రొసీజర్ అమలయ్యే అవకాశం ఉంది? అంటే స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది? తీసుకుంటే అనర్హత వేటుకు సంబంధించి ఇరు పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థిని ఒకేసారి పరిగణలోకి తీసుకుంటారా, లేదా ఒక్కరి పార్టీకి సంబంధించి అభ్యర్థిని పరిగణలోకి తీసుకునే అవకాశం ఉందా? ఏ రకంగా ముందుకెళ్లే అవకాశం ఉంటుంది?
అంటే దీనికి నళిని, దీనికి సంబంధించి ఒక రూల్ పొజిషన్ అనేది ఉంటుంది. సో రెండు పార్టీలకు సంబంధించి ఎమ్మెల్యేల విషయానికి వచ్చేసరికి వైసీపీ నుంచి టీడీపీలోకి నలుగురు ఎమ్మెల్యేలు వచ్చారు, టీడీపీ నుంచి వైసీపీలోకి నలుగురు ఎమ్మెల్యేలు వేరారు. వీళ్ళందరూ కూడా కండువా కప్పుకున్నా లేకపోతే పార్టీకి సంబంధించిన కార్యక్రమాల్లో పాల్గొన్నా, సో ఇటువంటి అంశాలకు సంబంధించి విప్పుని ధిక్కరించిన, ఇటువంటి అసెంబ్లీలో ఓటింగ్ సందర్భంగా విప్పుని ధిక్కరించిన, సో ఈ అంశాలన్నింటినీ కూడా స్పీకర్ పరిగణలోకి తీసుకుంటారు. మరొక వైపు అటు ఆ పార్టీ, అటు వైసీపీ, ఇటు టీడీపీ కూడా తాము ఏదైతే పిటిషన్లు ఇచ్చారో దానికి అనుబంధంగా ఆధారాలను కూడా సేకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళందరినీ ఒకసారి పిలిచి వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ వివరణ కూడా తీసుకున్న తర్వాత ఒక నిర్ణయం తీసుకునే అవకాశం స్పీకర్ వైపు నుంచి కనిపిస్తోంది Nalini.
Right PMR, thanks for the live update.